మన ఛానల్లో ఇప్పటి వరకు ఈ బ్లౌజ్ అయితే తీసుకొని రాలేదండి. హాయ్ అండి, welcome to Manvik vlog. ఇప్పుడైతే చాలా మంది దీన్నే ప్రిఫర్ చేస్తున్నారు కదా, ఎక్కువ శాతం అయితే దీన్నే తీసేసుకుంటున్నారు అనమాట. అప్పట్లో మనం మగ్గం వర్క్లు అవి బాగా చేయించుకునే వాళ్ళం, బట్ ఇప్పుడు అందరు దీని మీదే పడ్డారు. మీకు అర్థమయ్యే ఉంటుంది అది ఏంటనేది. ఇది ఎన్ని డేస్ ఉంటుంది ఏంటి అనేది మనకు పెద్దగా ఐడియా లేకపోవచ్చు, కానీ లుక్ అయితే బాగుంది. మగ్గం వర్క్ కన్నా ఇది ఎక్కువ డేస్ వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. దీనిపైన వర్క్ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది మొత్తం క్లాత్ కూడా మనకు 1 మీటర్ క్లాత్ పైన అయితే ఇస్తారనమాట. నేను ఎక్కడ తీసుకున్నాను అనుకుంటున్నారు? మీషోలోనే. అది కూడా మన బడ్జెట్లోనే వచ్చేసింది. బయట అయితే దీనికి మ్యాక్సిమం ఉంటుంది ఒక 500-600 అన్న ఉంటుంది, 800 అబవ్ కూడా ఉండొచ్చు కొన్ని వర్క్ని బట్టి అయితే కాస్ట్ కదా. కానీ నేను మీషోలో దీన్ని 302 రూపీస్కే తీసుకున్నాను. దాంట్లో డెలివరీ ఛార్జెస్ అవి కలిపితే గనక 320 దాంట్లో మాత్రం వచ్చేస్తుంది. ఇదిగోండి, బ్యాక్ సైడ్ ఇలా అయితే వర్క్ ఉంటుందన్నమాట. ఈ మధ్య మొత్తం కట్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది కదా, సో నేను కట్ వర్క్లో చేశానన్నమాట. నా శారీకి మ్యాచింగ్ అయితే ఉంటుందని చెప్పేసి సైడ్స్కి ఇలా బుడ్డీస్ టైప్లో అయితే ఇచ్చారు మనకి డిజైన్. నేను ఇంత బాగా వస్తుందని అయితే అనుకోలేదన్నమాట. ఎందుకంటే దీనికి రివ్యూస్ ఉన్నాయి కానీ పిక్స్ అయితే ఒకటి కూడా లేవు, అన్ని గుడ్ అని పెట్టారు. సరే చేసి చూద్దామని అయితే చూసానమాట. వచ్చాక ఇలా అయితే ఉంది, చాలా బాగుంది. హ్యాండ్స్కి కూడా ఇలా ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట, సింగిల్ లైన్స్ టైప్లో. ఇంకా బ్యాక్కి హ్యాండ్స్కే కాదండి, front side one side design కూడా ఇచ్చారు మనకి. ఇదిగోండి, ఇది ఫ్రంట్కి అయితే వస్తుంది వన్ సైడ్. చాలా బాగుంది, మీరు కూడా తీసేసుకోవచ్చు. ఇదైతే అన్స్టిచ్డ్ బ్లౌజ్ పీస్ అండి, 1 మీటర్ అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే తీసేసుకోండి. ఈ డిజైన్ పేరు వచ్చేసి లేటెస్ట్ ఆకుపట్టు ఫ్యాబ్రిక్ డిజైన్ అండి. చెప్పాను కదా, దీనికి పిక్స్ అయితే యాడ్ చేయలేదు రివ్యూస్లలో, కానీ దీనికి రివ్యూస్ అయితే 4.3 రేటింగ్ అయితే ఉందన్నమాట. హ్యాండ్స్కి వచ్చిన డిజైన్ కూడా కింద కట్ వర్క్ అయితే వస్తుందన్నమాట. ఇందులో మొత్తం మనకి 10 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మరి ఇంకెందుకు లేట్, కావాలి అనుకున్న వాళ్ళు చెప్పేసేయండి. కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తాను. Thank you for watching. Subscribe.